హాయ్ అండి. ఆగండి ఆగండి ఆగండి, ఒక్కసారి ఆగండి. అమ్మాయిలు అబ్బాయిలు ఎప్పుడు మటన్కి, ఫిష్కి, చికెన్కి వాటికే కాదు లైకులు కొట్టేది, మాలా గంజి తా పోసుకొని తాగే వాళ్ళకి కూడా లైకులు కొట్టాలి. ఇది పేదవాడి భోజనం అన్నమాట. అలాగని సింపుల్గా తీసేయబాకండి, ఎందుకంటే ఇది ఎండాకాలం. ఈ గంజి పోసుకొని తింటే మజ్జిగ కంటే కూడా ఎక్కువ సలవనిచ్చిద్ది. గంజి వేసుకొని తింటే లైకులు కొట్టండి, నాకు కూడా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. చూడండి, ఇక తింటాను.
Nine.